చదువు. మళ్ళీ ఎత్తుకోండి నువ్వులు, మళ్ళీ పెడమరులుగా పెట్టండి. రేచర్ల గోత్రస్య మీ మామగారి పేరు చెప్పండి.
మా మామగారి పేరు యలమందయ్య.
మందయ్య.
యలమందయ్య.
యనమందయ్య. యనమందయ్య నామధేయ దాసాయాః తిలోదకం ఉపతిష్టతు. మళ్ళీ ఎత్తుకోండి. మీ మామగారి నాన్నగారి పేరు తెలుసా? అంటే మీ అబ్బాయి వాళ్ళ ముత్తాత
తెలీదు.
మీకు తెలుసా అండి? అంటే మీ ఆయన గారి యొక్క ముత్తాత గారి పేరు.
అప్పుడు ఎప్పుడో చచ్చిపోయారు.
సరే. రేచర్ల గోత్రస్య యజ్ఞయ్య అనుకోండి. నామధి దాసాయాః శ్రాద్ధాంగ తిలోదకం ఉపతిష్టతు. మళ్ళీ ఎత్తుకోండి. అది మీ అత్తగారి పేరు చెప్పండి.
రామంజమ్మ. రామంజమ్మ.
రామింజమ్మ. రామింజమ్మ దాసాయాః శ్రాద్ధాంగ తిలోదకం ఉపతిష్టతు. మళ్ళీ ఎత్తుకోండి. మీ అత్తగారు తెలుసా? అత్తగారి పేరు, మీ అత్తగారి పేరు
మా అత్తగారు
తెలీదా? అంటే మీ అబ్బాయి వాళ్ళ తాతమ్మ అవుతుంది. తాతమ్మ ఆమె పేరు కూడా తెలియదు. నారాయణమ్మ అనుకున్నా ఆమె పేరు. బాగున్నారా? బావులు బావమరుదులు?
మా అబ్బాయి బావమరుదులా?
మీ అబ్బాయి బావులు బావమరుదులు, తోడబుట్టిన వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు అందరూ బాగున్నారా?
బాగానే.
ఇంకా తోడబుట్టిన వాళ్ళ కొడుకులు అందరూ బాగున్నారా? అయితే ఇంకా అక్కడతో పితృవంశం అయిపోయింది మీ వర్గానికి. ఇప్పుడు మీ నాన్నగారి పేరు చెప్పండి.
కొండయ్య.
కొండయ్య. కొండయ్య దాసాయ శార్ధాంగ ఉపతిష్టతు. ఇదిగోండి.
మా అమ్మ పేరు చదివావా? మా అమ్మ పేరు చంద్రమ్మ.
అమ్మగారి పేరు చెప్పండి. చంద్రమ్మ దాసాయ శార్ధాంగ తిలోదకం ఉపతిష్టతు. మళ్ళీ ఎత్తుకోండి.
లత నా కోడలు.
అమ్మగారు అక్క చెల్లెలు ఎవరున్నారా?
అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
పేరు చెప్పండి.
పిచ్చమ్మ ఒక ఆమె.
పిచ్చమ్మ దాసాయ శార్ధాంగ తిలోదకం ఉపతిష్టతు. తర్వాత
ఒక ఆమె ఆదమ్మ.
ఏమవుతారు మీకు?
మా పెద్దమ్మ.
అమ్మగారు అక్క చెల్లెలు.
అక్క.
అద్దుకోండి. ఏం పేరేంటన్నారు?
ఆదమ్మ.
ఆదమ్మ దాసాయ శార్ధాంగ తిలోదకం ఉపతిష్టతు. తర్వాత అక్క చెల్లెలు అయిపోయారు. తర్వాత మంగమ్మ దాసాయ శార్ధాంగ తిలోదకం ఉపతిష్టతు.
మంగమ్మ. మా తాత మా అమ్మ నా నాన్న ఎలమంది.
అమ్మగారు నాన్నగారా? అమ్మగారు నాన్నగారు పెట్టకూడదు. మిమ్మగారు మీ నాన్నగారు, మిమ్మగారు అక్క చెల్లెలు అంతవరకే వస్తుంది, అంతకంటే పైకి వెళ్ళదు అనమాట పెట్టేది కన్నా. తర్వాత అందరి పేర్లు అడిగినట్టేనా?
మా కోడలు చచ్చిపోయింది, లత.
కోడలా? చెప్పండి. లతానా పేరు? రేచర్ల గోత్రస్య లతాదాసాయ శ్రాద్ధాంగ ఉపతిష్టదు. అదిను మీ అబ్బాయి పిల్లలు ఇచ్చిన మామగారు అత్తగారు ఇద్దరు బాగున్నారా? ఇద్దరు
అందరూ.
పిల్లలు ఇచ్చిన నిమ్మగారు
వదిన వాళ్ళ అమ్మ చనిపోయింది కదా.
ఆ పేరు అమ్మా.
నాన్నగారు బాగున్నారండి?
ఆ?
నిమ్మగారు నాన్నగారు బాగున్నారా?
మా అమ్మ ఇంకా అసలు తనే కదా.
మీరు ఇప్పుడు నిమ్మగారేనా?
ఆ, నాన్నగారు చనిపోయారు.
అంటే ఇప్పుడు మీ అన్నయ్య ఇప్పుడు ఈయన రావాలి, ఈయన ఇలా తీసుకుని ఇలా పెట్టండి, వేళ్ళ మీద పట్టుకోండి చక్కగా. పెట్టండి ఇక్కడ కొండయ్య దాసాయా యాశ్చత్వామను అంతే. తర్వాత మీ మామగారి పేరు చెప్పండి.
ఎలమందయ్య.
యలమందయ్య దాసాయా యాశ్చత్వామను రేచర్ల గోత్రస్య. తర్వాత మీ మామగారి నాన్నగారు
నాన్నగారు నాకు తెలియదు.
తెలియదు అన్నారు కదా, నారాయణ యజ్ఞయ్య అనుకోండి. యజ్ఞయ్య దాసాయా యాశ్చత్వామను యజమానస్య. మీ అత్తగారి పేరు చెప్పండి. రేచర్ల గోత్రస్య రామంజమ్మ దాసాయా ఇక్కడ పెట్టండి.
రామంజమ్మ.
యాశ్చత్వామను యాశ్చత్వామను. తర్వాత తాతమ్మ గారి పేరు కూడా తెలియదు అన్నారుగా, మీ అబ్బాయి తాతమ్మ పేరు కూడా. సరే, నారాయణమ్మ అనుకోండి. నారాయణమ్మ దాసాయా యాశ్చత్వామను. తర్వాత మీ నాన్న మీ ఆయన యొక్క అన్నదమ్ములు ఉన్నా అన్నారు కదా, ముగ్గురు పేరు చెప్పారు అన్నదమ్ములు. ముగ్గురు పేరు పెద్దకోట ఈశ్వరదాసాయ యాశ్చత్వామను. తర్వాత రేచర్ల గోత్రస్య చిన్నకోట ఈశ్వర దాసాయ చిన్నకోట దాసాయ యాశ్చత్వామను. రేచర్ల గోత్రాయా ఇంకా ఇంకో అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురైన మొత్తం. తర్వాత వాళ్ళ భర్త భార్యల పేర్లు ఎవరు చెప్పారు?
అచ్చమ్మ.
అచ్చమ్మ దాసాయా యాశ్చత్వామను. రేచర్ల గోత్రాయా ఇంకొకరి పేరు చెప్పారు.
రామమ్మ.
అంతే, వీళ్ళ భార్యలోనే వాళ్ళ పేరు చెప్పారు. ఆమె రామం దాసాయా యాశ్చత్వామను. తర్వాత
మా కోడలు లత.
కోడలు చెప్పండి. రేచర్ల గోత్రాయా లతాదాసాయా యాశ్చత్వామను. తర్వాత మేనమామలు ఉన్నారు, మేనమామలు.
మా కొడుకు నాన్న పెదపాటి.
పెద్దకోట ఈశ్వరదాసాయా యాశ్చత్వామను. తర్వాత ఇంకా ఇద్దరు పేర్లు ఏమని చెప్పారు?
ఇగో తాగటానికేనా?
తాగడానికి.
ఇగో.
ఏంటి అంతే తెచ్చారు? బాటిల్ తీసుకురావే అని కూడా ఉన్నారు. డబ్బులు ఇస్తానులే, ఇప్పుడు ఏం అక్కర్లేదు, వెళ్ళిరా పో.
అదేమంటే డబ్బులు ఇస్తారు.
పేరేంటన్నారు?
మా డబ్బులు ఈయన దగ్గరే ఉన్నాయి.
అక్షయ్ దాసాయా కొంచెం ఆరు పెద్దగా ఉన్నాయి ఇవి. పుష్పాన్ని సమర్పయామి.
పిండాన్ని నమస్కృత్య పిండాన్ని నమస్కారం చేసుకోండి. దీని మీద చేసి పట్టుకోండి, ఇలా పట్టుకోండి. అస్మతు మమ పితృవర్గాణం మాతృవర్గాణం సర్వే కారుణ్య అమావాస్య తిథియుక్త పిండ ప్రదాన సమయే విశేష దానముగా అన్ని దానముల కంటే అన్నదానాన్ని గొప్పదిగా భావించి పితృదేవతలకు ప్రీతికరముగా బ్రాహ్మణ భోజనముగా స్వయం పాక కామద్రవ్య దానాన్ని పితృదేవతల పేరు మీదుగా బియ్యము, పప్పు, ఉప్పు, పాలు, పెరుగు, తేనా, నెయ్యి, చల్లా చమురు, సమస్తమైనటువంటి
అస్మత్ మమ పితృవర్గాణ మాతృవర్గాణ సర్వే అమావాస్య తిథియుక్త పిండ ప్రదాన సమయే విశేష అన్ని దానముల అన్నదానాన్ని గొప్పదిగా భావించి పితృదేవతలకు ప్రీతికర బ్రాహ్మణ భోజనముగా స్వయం పాక పితృదేవతల పేరు మీదుగా బియ్యము, పప్పు, ఉప్పు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చల్లా చమురు, సమస్తమైనటువంటి పండ్లు, కూరగాయలను బ్రాహ్మణుడికి భోజన దానంగా అన్నదానాన్ని
కూరగాయలను బ్రాహ్మణుడికి భోజన దానముగా అన్నదానాన్ని స్వయం పాకదానంగా
స్వయం పాకదానంగా సమర్పిస్తున్నాము.
సమర్పిస్తున్నాము. పట్టుకుని పైకి లేపనా, పైకి లేపనా, మీరు పట్టుకున్నాము. అన్నదానం సమర్పయామి.
అన్నదానం సమర్పయామి.
యజమానస్య పితృవర్గాణం మాతృవర్గాణం శాశ్వతేన స్వర్గాది వైకుంఠలోకే నిత్యనివాసిద్ధిరస్సు. ఇందులోనే కూరగాయలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఇందులోనే ఉన్నాయన్నమాట. మీ దగ్గర కూడా బియ్యం ఉందన్నారు కదా, అది కూడా తీసుకుని పట్టుకోండి. కొండయ్య దాసాయ శ్రాద్ధాంగతిలోదకముపతిష్టతు. ఇంకా అంతేనా? అచ్చమ్మ పేరు ఇందా నుంచి 2 సార్లు వచ్చింది. అచ్చమ్మ ఇంకొక ఆమె మళ్ళీ.
అది నాయనమ్మ.
సరే, అచ్చమ్మ, అచ్చమ్మ దాసాయ శ్రాద్ధాంగతిలోదకముపతిష్టతు. అంతే. ఇప్పుడు ఒక ఘట్టమైంది. ఇంకోసారి మళ్ళీ అడుగుతుంది మిమ్మల్ని అందరి పేర్లు. ధాన్యం అతశాంతిం ప్రయచ్చమి. ధాన్యదానం సమర్పయామి. ధాన్యదానం సమర్పయామి. అది అశేషే పరిషతు మదీయాం విజ్ఞాపనాం అవధారయ మయా సమర్పితాం ఇమాం పరిషతు దక్షిణాం యథా శాస్త్రీయ వేదోక్త శాస్త్రీయ దక్షిణాం యువస్వి కృత్యా మాం అనుగృహ్ణంతు భవంతః యథోక్త వేదోక్త ప్రాయశ్చిత్తం అభివృద్ధిరస్సు. యజమానస్య గృహే ధనధాన్య సమృద్ధిరస్సు. నేను చెప్తున్నా మీకు ఏమైనా ఆశీర్వాదం వాడ. ఈ పిండ ప్రదానం చేయడం ద్వారా వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలిగి గృహంలో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీ అనుగ్రహం ఉండాలని చెప్పి అంటున్నాను అన్నమాట. అది మీరు అన్నారనుకోండి ఉపయోగం ఉంటుంది. మీరు నాకు, నేను మీకు ఇచ్చి పుచ్చినట్టుగా ఉంటుంది. పైకి లేచి నుంచోండి.
నాయనమ్మ గారితో పాటు, నాయనమ్మ అమ్మమ్మ, అదే మీ అబ్బాయి అన్నారు కదా, అమ్మమ్మ గారితో పాటు నేను చెప్తాను, నువ్వే దగ్గర ఉండి తీసుకుని వేయించాలి.
అమ్మమ్మ.
అక్కడ ఎర్రది బాక్స్ కనబడుతుంది ఆ పైన, ఇదిగోండి, సిమెంట్ గుర్తు అలాగా ముందు పెట్టుకుంటే ఎర్రది బాక్స్ కనబడుతుంది.
చెప్పులు వేసుకున్నానమ్మా.
వద్దు.
ధాన్యం అతశాంతిం ప్రయచ్చమి. ధాన్యదానం సమర్పయామి. ధాన్యదానం సమర్పయామి. అది అశేషే పరిషతు మదీయాం విజ్ఞాపనాం అవధారయ మయా సమర్పితాం ఇమాం పరిషతు దక్షిణాం యథా శాస్త్రీయ వేదోక్త శాస్త్రీయ దక్షిణాం వివస్వీ కృత్యా మాం అనుగృహ్ణంతు భవంతః యథోక్త వేదోక్త ప్రాయశ్చిత్తం.
ఇద్దరు.
పడుద్దులే.
ఇద్దరు నువ్వు కూడా చెయ్యమ్మా.
వేసా.